ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? vastu tips అనేవి చాలా ఉంటాయి. vastu వల్ల మన గృహం సంతోషంగా ఉండాలని, గృహంలో మనం కూడా సంతోషంగా ఉండాలని, గృహంలో సిరి సంపదలు ఉండాలని చాలా మంది కోరుకుంటూ ఉంటారు. అందుకనే vastu అనేది చాలా ముఖ్యమైనది. సో మరి వాస్తులో భాగంగా ఉప్పు కూడా వాస్తులో ఒక భాగమే. ఉప్పుతో మనం ఏం చేస్తే మనకు లాభము కలుగుతుంది, అలాగే సంతోషంగా ఉంటామనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. ఉప్పు కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేయాలని vastu నిపుణులు సూచిస్తున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన జరగాలి. కనీసం వారానికి ఒకసారైనా ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేసుకోవాలి. వారానికి 2 సార్లైనా సాయంత్రం సమయంలో ధూపం వేయడం చేయాలి. ఇక డ్రాయింగ్ రూమ్లో కుటుంబ సభ్యుల సంతోషకరమైన ఫోటోలు పెట్టాలని vastu నిపుణులు చెప్తున్నారు. నవ్వుతూ ఉన్న చిత్రాల వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంకా ఇంట్లో పనిచేయని ఫ్రేములు, ఫోటోలు, గడియారాలు ఉంచకూడదు. అపరిశుభ్రంగా ఏ ఫోటోను ఉంచరాదు. మిగిలిన విరిగిన వస్తువులు కూడా ఉంచరాదని vastu చెప్తుంది. సో ఫ్రెండ్స్, మరి vastu టిప్స్లో ఉప్పు ఒక ప్రత్యేకమైనది. సో మీరు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో ఉప్పును వేసి శుభ్రం చేయడం వల్ల మనకు మేలు జరుగుతుంది. అలాగే మన డ్రాయింగ్ రూమ్ ఏదైతే ఉందో అందులో సంతోషకరమైన కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అలాగే vastu నిపుణులు అంటున్నారు. కాబట్టి ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.